స్తుతులు కరుడు నైనా, పూజలు కరుడు నైనా, గొప్ప దేవుడు తండ్రి, గొప్ప రక్షకుడు తండ్రి, జీవంగల దేవుడు నైనా, జీవాధిపతి, మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు నాయనా, వందనాలు తండ్రి. ఓ పరిశుద్ధాత్మ దేవుడా, మంచి దేవుడా, శక్తిమంతుడా, మీకే స్తుతి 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 స్తుతులు నాయన. స్తుతులకు పాత్రుడు నాయన, స్తుతులు హరుడు నాయన నా తండ్రి, మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు నాయన, వందనాలు తండ్రి నాయన నా ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి నాయన ప్రభా, గత సంవత్సరం నుండి సంవత్సరం వరకు మమ్మల్ని కాసి కాపాడిన విధానాన్ని బట్టి వందనాలు తండ్రి నాయన నా ప్రభా. అయ్యా నిరుడు సభల అనంతరం తండ్రి నాయన ప్రభా నాయన మరి ఈ సభలు ఈ మహోత్సవములకు నాయన ప్రభా మీరు నడిపించిన విధానాన్ని బట్టి వందనాలు తండ్రి నాయన నా ప్రభా. అయ్యా యేసయ్యా మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు నాయన, వందనాలు తండ్రి నాయన నా ప్రభా. అయ్యా మేమైతే నాయన ప్రభా మాలో ఏ అర్హత లేదు నాయన నా ప్రభా. అయ్యా మేము ప్రభా ప్రభా అంటే కూడా పాత్రలు కాదు నాయన. అయ్యా మీరు హెచ్చింపడాలి, మేము తగ్గింపడాలి తండ్రి నాయన. నా యేసయ్యా మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు వందనాలు నాయన. అయ్యా నాయన అల్పులు యోగ్యులు యోగ్యత లేకపోయినప్పటికీ సహోదరి జాస్వాష్టం భార్య భర్తను ఏర్పరచుకున్న విధానాన్ని బట్టి వందనాలు తండ్రి నాయన నా ప్రభా. అయ్యా వారు చేసే సేవ అంతట్లో మీరు ఉండండి తండ్రి నా ప్రభా. అయ్యా మీరు ఇచ్చిన సంఘాలను బట్టి వందనాలండి, మందిరాలను బట్టి వందనాలు నాయన, సంఘ బిడ్డలను బట్టి వందనాలు తండ్రి, సంఘ కుటుంబాలను బట్టి వందనాలు తండ్రి నాయన నా ప్రభా. నా యేసయ్యా మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు నాయన, వందనాలు తండ్రి. ఇదిగో నాయన ప్రభా ఈ మహోత్సవంలో తండ్రి నాయన నా ప్రభా, అయ్యా నాయన ప్రభా ఈ మొదటి రోజు తండ్రి నాయన నా ప్రభా, అయ్యా ఈ ప్రారంభ ప్రార్థనలో మీరు సహాయం చేస్తున్న విధానాన్ని బట్టి వందనాలు తండ్రి నాయన నా ప్రభా. అయ్యా మరి ఇదిగో తండ్రి నాయన నా ప్రభా నాయన ఇదిగో నాయన మరి తండ్రి నాయన ఏ దాసులు నాయన ముగ్గురు దాసులను కూడా మాకు నిర్ణయించి ఉంచిన విధానాన్ని బట్టి వందనాలు తండ్రి. ఇదిగో నాయన మొదటగా వచ్చి దాసులు నాయన ప్రభా మీరు బహుక్షేమంగా మా మధ్యకు తోడుకు రండి తండ్రి నా ప్రభా. అలాగే నాయన నా ప్రభా నాయన ఆయన ద్వారా తండ్రి నాయన ప్రభా బలమైన ఆరాధన జరగడానికి సహాయం చేయండి తండ్రి నా ప్రభా. అలాగే బలమైన ఆరాధన జరగడానికి సహాయం చేయండి తండ్రి నాయన నా ప్రభా. మీ దాసుల ద్వారా ఏ వాక్యాన్ని అయితే వినిపించాలనుకుంటున్నారు నీ చెవులు గ్రహించుకునే మనసును మాకు అందరికీ దయచేయండి నాయన నా ప్రభా. అయ్యా యేసయ్యా మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు తండ్రి నా వందనాలు తండ్రి నాయన నా ప్రభా. ఇదిగో తండ్రి నాయన ఈ ప్రాంగణం అంతా తండ్రి నాయన నా ప్రభా, ఈ ప్రాంగణం అంతా కండి ఆశీర్వదింపబడేలా సహాయం చేయండి తండ్రి నాయన నా ప్రభా. మీ వర్తమానాన్ని ఎంతవరకు అయితే అందిందో నాయన నా ప్రభా మాకైతే తెలియదు తండ్రి నాయన ప్రభా. ఆ బిడ్డలందరినీ కూడా నాయన ప్రభా మీరు నాయన తండ్రి ఎలవేసి పిలుసు రండి తండ్రి నా తండ్రి మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు వందనాలు నాయన. మరి మీరు ఇచ్చిన ఎనిమిది తొమ్మిది సంఘాలను బట్టి వందనాలు నాయన. ప్రతి ఒక్క సంఘ బిడ్డని నాయన ప్రభ క్షేమకరంగా తండ్రి నాయన ప్రభ ఈ ఆవరణంలోకి తోడుకు రండి తండ్రి నాయన ప్రభ. వారు వచ్చి వాహనాల చుట్టూ మీ దేవదూతలు కాపుదలు ఉంచండి, అగ్ని కంచి కాపుదలు ఉంచండి నాయన. నా యేసయ్యా మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు నాయన. ఇదిగో నాయన ప్రభ ఈ ప్రాంగణం చుట్టూ తండ్రి నాయన నా ప్రభ మీ దేవదూతలు కాపుదలు ఉంచండి నాయన, అగ్ని కంచి కాపుదలు ఉంచండి నాయన నా ప్రభ. ఈ మూడు రోజులు తండ్రి నాయన నా ప్రభ నాయన మరి కాలమానాన్ని మీ ఆధీనంలో ఉంచుకోండి తండ్రి నాయన నా ప్రభా. అయ్యా మరి ఎటువంటి గలిబిలులు లేకుండా తండ్రి నాయన నా ప్రభా మీ నామాన్ని ఘనంగా మర్యాదగా జరిగించడానికి సహాయం చేయండి తండ్రి, సహాయం చేయండి తండ్రి. అయ్యా మీరే గొప్ప దేవుడు నాయన, గొప్ప రక్షకుడు తండ్రి. మాకు ఇచ్చిన రక్షణ భాగ్యాన్ని బట్టి వందనాలు తండ్రి నాయన నా ప్రభా. మీరు ఇచ్చిన రక్షణ బట్టి మేము యెహోవా నామములో ప్రార్థన చేసి బిడ్డలా మమ్మల్ని ఉంచండి తండ్రి నాయన నా ప్రభా. అయ్యా యేసయ్యా మేము ఏ స్థితిలో ఉన్నాం మీకు తెలుసు నాయన నా ప్రభా. అయ్యా మీ దాసుడు ఏ స్థితిలో ఉన్నాడు తెలుసు నాయన నా తండ్రి. మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు నాయన. అయ్యా మీరు ఏ స్థితిలో ఉన్నప్పటికైనా నాకు బూదిగంతముల వరకు నాకు సాక్షులుగా ఉండాలని అన్నారు తండ్రి నా ప్రభా. అదేవిధంగా నడిపించండి తండ్రి నా తండ్రి. నీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు నాయన. నాయన మా స్థితి గతి తెలిసిన దేవుడు, గొప్ప దేవుడు నాయన, గొప్ప రక్షకుడు తండ్రి నాయన యేసయ్యా మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు నాయన. ఇదిగో తండ్రి నాయన మీ దాసుడు తండ్రి నాయన ప్రభా నాయన అనేక ఆలోచనలు కలిగి ఉన్నారు తండ్రి నాయన ప్రభా. ఆ ఆలోచనలన్నీ కూడా ఈ మూడు రోజులు కూడా నాయన చక్కగా జరిగేలా సహాయం చేయండి తండ్రి, సహాయం చేయండి తండ్రి. అయ్యా మీ దాసుడు తండ్రి నాయన ప్రభా ప్రేమ చేత తండ్రి నాయన ప్రభా చిన్నపాటి విందు తయారు చేసి ఉన్నాడు తండ్రి నాయన నా ప్రభా. ఆయా నాయన విందుని మీరు ఆశీర్వదించండి తండ్రి నాయన నా ప్రభా. అలాగే అలనాడు నాయన కలను పెండ్లి విందులో నీళ్ళని ద్రాక్షారసంగా మార్చిన దేవుడు తండ్రి నాయన ప్రభా. అయ్యా ఐదు రొట్లు రెండు చేపలు నన్ను చిన్న చేపలు నాయన ప్రభా విరిచి వడ్డించిన దేవుడు తండ్రి నాయన నా ప్రభా. అదేవిధంగా తండ్రి నాయన ఆ విందంతట్లో సహాయం చేయండి నాయన. అనేక బిడ్డలు తని తిని తండ్రి నాయన నా ప్రభా. అయ్యా మరి ఆరోగ్యాలు పొందుకోవడానికి సహాయం చేయండి నాయన, ఆశీర్వాదం పొందుకుంటానికి సహాయం చేయండి నాయన. నా యేసయ్యా మీకే స్తుతులు స్తోత్రాలు తండ్రి. అయ్యా మరి ప్రాంగణం అంతా నాయన ప్రభ నిండిపోవాలి తండ్రి నాయన. మీరు వేలవేసి పిలుసు రండి తండ్రి నాయన. మీ సభలన్నీ కూడా ఈ సభలే కాదు నాయన, ఇంకా మహాసభలు జరగడానికి సహాయం చేయండి నాయన. ఆ సభలు మేము కళ్ళారా చూడాలని ఆశ నాయన. అయ్యా ఈ లోకంలో మేము ఏది కోరుకోలేదు తండ్రి. అయ్యా యేసయ్యా మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు నాయన, వందనాలు తండ్రి నా ప్రభు. అయ్యా ఇంకా మంచిగా జరగడానికి ఉండు నాయన ముందు కాలంలో నాయన ప్రభ ఇంకా నాయన ఈ సేవ అంతా కూడా నాయన ప్రభ మీరు చూపిన ఆశ ఆశీర్వాదం అంతా నాయన ప్రభ ఆశ ఆకాశ నక్షత్రాల వలె తండ్రి నాయన నా ప్రభ వేగంగా పరిగెట్టి నాగలు ఎడ్లు వలె తండ్రి నాయన ప్రభ ఈ సేవ పరిచర్య అంతా కూడా పరిగెట్టడానికి మీ దాసుడు శక్తిని బలాన్ని దయచేయండి నాయన. మీ దాసుడు దాసురాలు బలహీనులు నాయన బలపరచండి తండ్రి. మీరు బహుబలంగా వాడుకోండి తండ్రి నా తండ్రి. మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు నాయన. మరి అన్ని విషయాల్లో సహాయం చేయండి అయ్యా నాయన. ముగ్గురు దాసుల ద్వారా కూడా మంచి వర్తమానాలు అందించండి తండ్రి నాయన నా ప్రభా. అయ్యా మరి తండ్రి ఇదిగో నాయన ప్రభా నాయన మరి మా ప్రార్థన మా విన్నపం మీరు ఆలకించండి, మా విజ్ఞాపన మీరు ఆలకించండి తండ్రి. అన్ని విషయాల్లోనూ సహాయం చేయండి తండ్రి నా తండ్రి. మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటూ నాయన అలాగే పాటల్లో సహాయం చేయండి అయ్యా నాయన, ఆరాధనలో సహాయం చేయండి అయ్యా, వాక్యంలో సహాయం చేయండి అయ్యా. అన్ని విషయాల్లో కూడా సహాయం చేసి మీ నామాన్ని ఘనపరచండి తండ్రి, ఘనపరచండి తండ్రి. అన్ని విషయాల్లో సహాయం చేయండి నాయన. పరిశుద్ధాత్మ దేవుడు నాయన నా యేసయ్య మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు వారి పుణ్యములు ప్రార్థన చేసి అడిగి వేడుకుని పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో స్తోత్రం చెల్లింతుము అనే పాట పాడి ప్రభుని ఘనపరుచుకుందాం. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. దివారాత్రములు కంటి పాపవలే కాచి
దివారాత్రములు కంటి పాపవలే కాచి
దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి, దయగల హస్తముతో బ్రోచి నడిపించితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము, యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. గారములో కన్నీటి లోయలలో ఆ గాఢాంధకారములో కన్నీటి లోయలలో కృషించిపోనీయక కృపలతో బలపరచితివి. కృషించిపోనీయక కృపలతో బలపరచితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతు, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
సజీవ
యాగముగా మన శరీరము సమర్పించి ఆ సజీవ యాగముగా మన శరీరము సమర్పించి సంపూర్ణ సిద్ధినొందా శుద్ధాత్మను నొసగితివి. సంపూర్ణ సిద్ధినొందా శుద్ధాత్మను నొసగితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతు, స్తుతి స్తోత్రం చెల్లింతుము.
సీయోను మార్గములో పలు శోధనలు రాగా, ఆ సీయోను మార్గములో పలు శోధనలు రాగా, సాతాన్ని జయించుటకు విశ్వాసమునిచ్చితివి. సాతాన్ని జయించుటకు విశ్వాసమునిచ్చితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. సిలువను మోసుకొని సువార్తను చేపట్టి, ఆ సిలువను మోసుకొని సువార్తను చేపట్టి యేసుని వెంబడింప ఎంత భాగ్యము నీచితివి. యేసుని వెంబడింప ఎంత భాగ్యము నీచితివి. స్తోత్రం చెల్లింతుము, స్తుతి స్తోత్రం చెల్లింతుము. యేసునాథుని మేలులు తలంచి స్తోత్రం చెల్లింతుము.
స్తుతి స్తోత్రం చెల్లింతుము.